ఈ నెల 12వ తేదీ మన పార్టీ జనరల్ సెక్రటరీ సీతారాం ఏచూరి గారు ఆకస్మికంగా మరణించారు. మనం ఎవరూ కూడా ఊహించలేదు. అంతకుముందు 10 రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్న తిరిగి ఆయన ఆరోగ్యంగా కోలుకొని వస్తారు అనేటువంటి ఆశతోనే ఉన్నాం. మొదట తనకేదో అనీజీగా ఉంది అని చెప్పి పరీక్ష చేయించుకోవడానికి ఎయిమ్స్కి వెళ్ళారు. ఎయిమ్స్కి వెళ్ళినప్పుడు స్వైన్ ఫ్లూ అని నిర్ధారించి దానికి ట్రీట్మెంట్ ఇచ్చారు. తీసుకొని మరలా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మరలా కొంచెం నలతగా ఉందని మరలా చేరిన తర్వాత ఇన్ఫెక్షన్ ఉందని గుర్తించారు. ఇన్ఫెక్షన్ కంట్రోల్ కాలేదు. కంట్రోల్ చేయడానికి విదేశాల నుంచి కూడా కొన్ని మందులు తెప్పించి దాన్ని నిరోధించడానికి ప్రయత్నాలు చేశారు డాక్టర్లు. అయినా కాపాడలేకపోయారు. 12వ తేదీ మరణించారు మధ్యాహ్నం 3:03. ఆయన వయసు 72 సంవత్సరాలు. మన నరసింహరావు గారు అన్నట్టుగా మామూలుగా అయితే 72 సంవత్సరాలు పెద్ద వయసే, కానీ రాజకీయాల్లో పెద్ద వయసు కాదు. 80-90 ఏళ్ళ దాకా కూడా రాజకీయాల్లో ఉంటారు. 70 సీతారామన్ చూసినటువంటి వాళ్ళు ఎవరైనా యువకుడని అనుకుంటారు. జేఎన్యూలో ఉన్నప్పుడు విద్యార్థి నాయకుడిగా ఎంత చురుగ్గా ఉన్నాడో చనిపోయినాడు కూడా అంతే చురుగ్గా ఉన్నాడు. జాతీయ రాజకీయాల్లో ఆయన ఒక విశిష్టమైనటువంటి పాత్ర నిర్వహించాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చారిత్రక దశలో ఒక్కొక్క రకమైనటువంటి పాత్ర నిర్వహిస్తారు. ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా పార్టీ యొక్క అభివృద్ధికి తోడ్పడ్డారు. అలాగే వామపక్ష ఐక్యతకి అన్ని పార్టీలను ఒక యూనిటీకి తీసుకొచ్చి వామపక్ష ఐక్యతకి తన వంతు గట్టిగా కృషి చేశారు. ఈ రెంటికన్నా కూడా మించి జాతీయ రాజకీయాల్లో మతోన్మాదాన్ని ఎదుర్కొని లౌకిక తత్వాన్ని బలపరిచేదానికోసం దేశ రాజ్యాంగ వ్యవస్థని కాపాడి మరలా దాన్ని ఇంకొక అడుగు ముందుకు తీసుకుపోవటానికి, ఈ మతోన్మాదం ఉంటే దేశం వెనక్కిపోవడం తప్ప ముందుకు పోదు అనే లక్ష్యంతో యాంటీ కమ్యూనల్ మతోన్మాద వ్యతిరేక శక్తులు, లౌకిక శక్తులన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి ఆయన ఒక ప్రత్యేకమైన కృషి చేశారు. అందువలనే ఆయన మరణానంతరం అనేక శక్తులు, అనేక మంది పార్టీలకు అతీతంగా ఆయన నిర్వహించినటువంటి పాత్రని శ్లాఘించి కొనియాడి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. సిపిఎం పార్టీ ఇట్లాంటి సభలు పెట్టడం లేదు, మనకే ఆశ్చర్యం వేస్తుంది. పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా సంతాప సభలు, నివాళులు అర్పిస్తున్నారు ఫోటోలు పెట్టి. ఇక ఆన్లైన్లో అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో ఈ యూట్యూబర్లు అనేవాళ్ళు, వాళ్ళ ఇతర అనేక రకాల సినిమాలు చేసేవాళ్ళు, కళలు, సాహిత్యం, చిన్న చిన్న షార్ట్ ఫిల్ములు చేసుకునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక సెక్షన్ని దీనికోసం కేటాయించి సీతారాంకి నివాళులు అర్పించకపోతే తమ యూట్యూబర్గా తమ జన్మ వృధా అనేటువంటి విధంగా వాళ్ళు ఎంతో సానుకూలమైన దృక్పథంతో చేశారు. అంటే ఆయన నిర్వహించినటువంటి ఒక పాత్రకి మరణానంతరం ఆ రకమైనటువంటి గుర్తింపు వచ్చింది. 1995లో, 89లో మొదట అప్పుడు సూర్జిత్ గారు వాళ్ళు ఉన్నారు, నేషనల్ ఫ్రంట్ ఏర్పడింది, విపి సింగ్. ఆ కాలంలో సంకీర్ణ రాజకీయాలు మొదలైంది.
95 నాటికి ఒక కీలకమైన ఘట్టానికి చేరి యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడింది. అప్పుడు కనీస ఉమ్మడి కార్యక్రమాన్ని రూపొందించి అన్ని పార్టీల్ని దాని చుట్టూ ఐక్యం చేయడానికి జరిగిన దాంట్లో ఆ కనీస ఉమ్మడి కార్యక్రమ దాని డ్రాఫ్ట్ ముసాయిదా తయారు చేయడంలో ఈయన ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు. దాని ఆధారంగానే మొత్తం పరిపాలన సాగాలి అని చెప్పని. ఆ తర్వాత మొన్న యూపీఏ 2004లో యూపీఏ వచ్చి దాన్ని ఏర్పాటు చేయడంలో కానీ దాన్ని ఆ కనీస ఉమ్మడి కార్యక్రమం ఆధారంగా పరిపాలన చేయించింది. అప్పుడు ఆయన 2005 నుంచి ఎంపీగా కూడా ఉన్నారు. ఎంపీగా ఉన్నారు కాబట్టి 12 సంవత్సరాలు పార్లమెంట్లో కూడా ప్రజానుకూలమైన, కార్మిక అనుకూలమైన విధానాలని అమలు జరిపించేందుకు ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడానికి చాలా కృషి చేశారు. తాజాగా ఇండియా బ్లాక్ ఏర్పడిన సందర్భంలో కూడా ఆయన ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు. కాబట్టి 95 నుంచి 95, 2004, 2024 ఈ పరిణామక్రమం చూస్తే సంకీర్ణ ప్రభుత్వాల యుగంలో అన్ని పార్టీలని ఐక్యం చేసి యాంటీ కమ్యూనల్ ఫోర్స్, మతోన్మాద వ్యతిరేకతల్ని, లౌకికవాదుల్ని ఒక గూటికి చేర్చటంలో, ఐక్యంగా తీసుకురావటంలో, వాళ్ళందరి మధ్య యూనిటీని బిల్డ్ చేయటం ఆయన ఒక ప్రముఖ పాత్ర నిర్వహించారు అని చెప్పొచ్చు. అది మేజర్ ఆయన కాంట్రిబ్యూషను దేశ రాజకీయాల్లో. ఎందుకని సీతారాం ఏచూరి యొక్క చొరవని, ఆయన కృషిని మిగతా పార్టీలు యాక్సెప్ట్ చేశారు మనందరికి కూడా తెలుసు. ఈ పార్టీలు అన్నీ కూడా ఎవరికి వాళ్ళు పోటీలు పడి మేము ప్రధానమంత్రి అంటే నేను ప్రధానమంత్రి అని ప్రధానమంత్రి కోసం పోటీలు పడే వాళ్ళు ఎక్కువ, మంత్రి పదవుల కోసం, ప్రభుత్వాల ఏర్పాటులో వాళ్ళకి ఏ స్థానం వస్తుందని. ప్రభుత్వంలో చేరకుండా, పదవులు తీసుకోకుండా బయట ఉండి లౌకిక శక్తులకు మద్దతునిచ్చి నిలబెట్టే కృషి మన పార్టీ చేసింది. ఆ పార్టీ ప్రతినిధిగా అత్యంత సమర్థుడు, దాన్ని నెగోషియేట్ చేయటంలో నైపుణ్యం ఉంది, కూడగట్టడంలోనూ నచ్చజెప్పడంలో కూడా నైపుణ్యం ఉంది. అందువల్ల ఈయనతో నెగోషియేట్ చేయడానికి, సంప్రదింపులు చేయడానికి అందరూ సంతోషం వ్యక్తం చేసేవాళ్ళు. ఆ రకమైనటువంటి పాత్ర నిర్వహించడానికి అది మన సిపిఎం పార్టీ తీసుకున్న రాజకీయ వైఖరి కూడా దానికి తోడ్పడింది. ఆయనకున్నటువంటి సొంత చొరవ, ఆయనకున్న శక్తి సామర్థ్యాలతో పాటు ఇది. అయితే ఇప్పుడు ఆయన రాజకీయాల్లో 1970లో వచ్చాడు. జేఎన్యూలో అంతకుముందంతా విద్యార్థిగా చాలా మేధస్సుతోటి ఉన్నటువంటి వాడే. ఎందుకంటే స్టూడెంట్ మూమెంట్లో ఎస్ఎఫ్ఐ స్టడీ అండ్ స్ట్రగుల్ నినాదం, ప్రకాష్ కారత్, సీతారాం ఏచూరి జేఎన్యూ లీడర్స్గా ఉన్నప్పుడు ఎవాల్వ్ అయిన స్లోగన్ అది study and struggle. Study and struggle అంటే చదువుతూ చదువు కోసం పోరాడదాం. ఆ చదువులో అత్యంత ఉన్నత శ్రేణిలో ఉన్నాడు. ఆయన అనుకుంటే వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ రీత్యా చాలా ఇందాక చెప్పారు, ఐఏఎస్ల కుటుంబం, జడ్జీల కుటుంబం, చాలా ఉన్నత మధ్యతరగతిలో ఉన్నత విద్యావంతుల కుటుంబం.
ఐఏఎస్ అయ్యి ఏ క్యాబినెట్ సెక్రటరీ హోదాకు వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా అధికార పార్టీలో ఆ రోజు వాళ్ళకున్న సన్నిహిత సంబంధాల దృష్ట్యా అధికార పార్టీలు చేస్తే కేంద్ర మంత్రిగా కూడా అయి ఉండొచ్చు. కానీ ఈ పదవులు, ఈ హోదాలు, ఈ ఉన్నత ఉద్యోగాలు అన్నింటిని కూడా వదులుకొని తన యావత్ జీవితాన్ని సమసమాజాన్ని సాధించడానికి, విప్లవాన్ని తీసుకురావడానికి, సోషలిజాన్ని నిర్మించడానికి దాన్ని నమ్మి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎత్తిన జెండా దించకుండా లక్ష్య సాధన కోసమే ఎన్ని ఆటంకాలు వచ్చినా, అవరోధాలు ఎదురైనా వెనకడుగు వేయకుండా, ఊగిసలాటకు గురి కాకుండా నిలబడి రకంగా మొత్తం మన పార్టీ యావత్తు గర్వపడేలా చేసినటువంటి నేత సీతారాం ఏచూరి. ఆయనకి మన పార్టీగా కాదు, అన్ని పార్టీలు ఇక్కడ వేదిక మీద ఉన్న అందరి తరఫున కూడా ఆయనకి శ్రద్ధాంజలి మనం ఘటించాల్సిన అవసరం ఉన్నది. 1970లో జేఎన్యూలో విద్యార్థి నాయకుడిగా వచ్చినప్పుడు అంతర్జాతీయంగా ఒక విభిన్నమైన వాతావరణం ఉండేది. ఆ రోజు అమెరికా సామ్రాజ్యవాద దాడికి వ్యతిరేకంగా వియత్నాం మీద దాడి, వియత్నాం యుద్ధానికి వ్యతిరేకంగా వియత్నాం స్వాతంత్ర ఉద్యమానికి మద్దతుగా చాలా పెద్ద ఎత్తున విద్యార్థులు రంగంలోకి వచ్చారు. అలాగే యూరోప్లో, ఫ్రాన్స్లో, జర్మనీలో, బ్రిటన్లో అన్ని చోట్ల కూడా విద్యార్థులు తిరుగుబాటు చేశారు నిరుద్యోగానికి, అధిక ధరలకి, అవినీతికి వ్యతిరేకంగా. మన దేశంలో కూడా 1970లో అధిక ధరలు, నిరుద్యోగం, అవినీతికి వ్యతిరేకంగా రోజు జయప్రకాష్ నారాయణ అంటే ఆయన లోకనాయక్ ఆధ్వర్యంలో బీహార్లో, గుజరాత్లో, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు, అంటే ఒక వెల్లువలాగా విద్యార్థి ఉద్యమాలు వస్తున్న నేపథ్యంలో అప్పుడు ఎస్ఎఫ్ఐకి ఆయన నేతృత్వం వహించారు. ఎమర్జెన్సీకి ముందు ఎస్ఎఫ్ఐ పెద్దగా తెలియదు. ఎమర్జెన్సీ తర్వాత వామపక్ష విద్యార్థి ఉద్యమాలైనా, ఎస్ఎఫ్ఐ లాంటి సంఘాలైనా ఒక దేశవ్యాప్తమైనటువంటి గుర్తింపు విస్తరణకి నోచుకుందంటే సీతారాం ఏచూరి, ప్రకాష్ గారు ఇట్లాంటి వాళ్ళు చేసినటువంటి కృషి ఫలితంగానే విద్యార్థి ఉద్యమం దేశవ్యాప్తంగా విస్తరించాయి, గుర్తింపు వచ్చింది. ఆనాటితో పోల్చుకుంటే మధ్యలో ఒడిదుడుకులు వచ్చినా ఈరోజు తిరిగి మరలా అలాంటి వాతావరణం వస్తుంది. ఇప్పుడు మనం తాజాగా చూస్తే అమెరికాలో పాలస్తీనా స్వాతంత్రోద్యమం మద్దతుగా పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో ఉండే విద్యార్థులు కూడా వీధుల్లోకి తిరుగుబాటు చేస్తున్నారు, అకాడమిషియన్స్ వచ్చేదానికి మద్దతు తెలియజేస్తున్నారు. మీరు నిన్న మొన్న చూస్తుంటారు, ఐక్యరాజ్య సమితి దీంట్లో జనరల్ అసెంబ్లీలో కూడా అత్యధిక దేశాలు ఇజ్రాయెల్ దారుణాన్ని ఖండించి పాలస్తీనా స్వతంత్రాన్ని ఇవ్వాలని, పాలస్తీనాకి మద్దతుగా ఉండటంలో మన దేశం మొదటి నుంచి కూడా ఎలాంటి ఊగిసలాట లేకుండా నిలబడి ఉండేది. ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత ఊగిసలాట మొదలైంది. ఇజ్రాయెల్కి మద్దతు ఇవ్వలేక, ఔపాయకారులు వాళ్ళకి మద్దతు ఇస్తూనే బహిరంగ ఇవ్వలేక ఇప్పుడు నిన్న జరిగిన ఓటింగ్లో అబ్స్టైన్ అయింది. ఒక రకంగా మన దేశం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటిది. ఇటువంటి సందర్భాల్లో విద్యార్థులు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనాకు మద్దతుగా, వాళ్ళ స్వాతంత్రం మద్దతుగా వస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తున్నది. ఇప్పుడు మనకి కలకత్తాలో లేడీ డాక్టర్ మీద అత్యాచారం జరిగిన దానికి నిరసనగా ఎట్లా మెడికల్ విద్యార్థులు ఇప్పటిదాకా వీధుల్లోకి రానటువంటి వాళ్ళు ఒక కాజు, ఒక సామాజిక డిమాండ్ తోటి జీతభత్యాలు అవి ఇవి కాకుండా మహిళల భద్రత కావాలనే డిమాండ్ మీద పోరాటాలు అంటే ఒక మరలా తిరిగి యువత విద్యార్థులు పోరాటాలకు వస్తున్నటువంటి కాలం మనకి 1970 లాగా ఈరోజు మళ్ళా తిరిగి ఒక కొత్త వాతావరణం కనిపిస్తుంది. ఇలాంటి నేపథ్యంలో సీతారాం లాంటి ఒక నేతని మనం కోల్పోవటం అనేది బాధాకరమైన విషయం. అలాగే చాలామంది అనుకుంటూ ఇప్పుడు కమ్యూనిస్టులకి భవిష్యత్తు ఉందా లేదా, ఇది పెరుగుతుందా లేదా, బలహీన పడిపోతుంది, మొన్న ఎన్నికల్లో కూడా ఓట్లు తగ్గాయి. కానీ 1991లో సోవియట్ యూనియన్ కూలిపోయినప్పుడు దాదాపు అందరూ ఇక కమ్యూనిజం పాతాళానికి భూస్థాపితం అయిపోయింది, ఇది ఇక మళ్ళా తిరిగి రాదు అనుకున్నటువంటి దశలో 1992లో సోవియట్ యూనియన్ కూలిపోయిన ఒక సంవత్సరం తర్వాత మద్రాసులో సిపిఎం మహాసభ జరిగితే అందులో ఒక సైద్ధాంతిక తీర్మానం పెట్టి మొత్తం వామపక్ష శ్రేణులకి, కమ్యూనిస్ట్ శ్రేణులకి, పురోగామి శక్తులకి ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వటంలో ఆ రోజు సీతారాం ఏచూరి నిర్వహించినటువంటి పాత్ర చాలా అమోఘమైనటువంటిది. ఆ సైద్ధాంతిక పత్రాన్ని తయారు చేసి మహాసభలో పెట్టి ఆ తర్వాత దాని ప్రాతిపదిక మీదనే ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీలు అన్నింటిని కూడా పిలిచి ఒక సమావేశం పెట్టి నిలబడ్డాం, మేము నిలబడున్నాం, ఈరోజు సోవియట్ యూనియన్ కూలిపోవటం అనేది మన ఓటమి కాదు, ఎదురు దెబ్బ, ఎదురు దెబ్బ తగిలినంత మాత్రం ఓడిపోవాల్సిన అవసరం ఓటమి కాదు, తిరిగి మరలా కోలుకొని ముందడుగు వేస్తామని చెప్పని ఒక విశ్వాసాన్ని ఆ రోజు ఆ మహాసభ ఆ సిద్ధాంత పత్రం కల్పించింది. ఈరోజు ఆ తర్వాతనే మనం చూస్తే కేరళ, బెంగాల్, త్రిపుర వీటన్నింటిలో కూడా సోవియట్ యూనియన్ కూలిపోయిన తర్వాతనే అధికార వామపక్ష ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాతనే దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు మన దేశంలో వచ్చినాయి. కాబట్టి ఒక ఉద్యమాల వెల్లువని, మార్పుని సోవియట్ యూనియన్ ఇంకోటి పోయినంత మాత్రాన అడ్డుకోలేవు, తాత్కాలిక విరామం ఇది, ఎదురు దెబ్బ అని ఏదైతే ఆ రోజు ఆయన చెప్పాడో అది ఈరోజు మన కళ్ళెదుట కనిపిస్తున్నది. కాబట్టి ఒక భవిష్యత్తు మీద ఎంతో ఆశతోటి ఆయన రాసినటువంటి సిద్ధాంత పత్రాలు లేదా పుస్తకాలు, ఉపన్యాసాలు, పార్లమెంట్లో జరిగినటువంటి చర్చలు, వీటన్నిటిలో కూడా ఆ విశ్వాసం తొణికిసలాడుతుంటుంది. ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటంలో ఎప్పుడు కూడా ఆయన వెనకడుగు వేయలేదు. ఇక్కడ ఈ విశాఖపట్నంలోనే నరసింహరావు గారు చెప్పారు, ఈ విశాఖపట్నంలో జరిగిన పార్టీ మహాసభలోనే ఆయన జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యాడు. అది విశాఖపట్నానికి ఆయనకి మధ్య ఉన్నటువంటి అనుబంధం. దానికి ఇక్కడ ఈ విశాఖపట్నంలో ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడే దాంట్లో ప్రైవేటీకరణ విధానాలు మొదలై 91 తర్వాత ప్రతి అడుగడుగున ఇక్కడ ప్రతి పరిశ్రమ ఉనికిని కాపాడుకోవడానికి పోరాడాల్సి వచ్చింది. ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి అలాంటి పోరాటం చేస్తున్నారు. అంతకుముందు ప్రతిదానికి బెల్ లేకపోతే షిప్ యార్డు ఒక్కొక్కటి అన్నీ ఒక ఎంపీగాను అలాగే పార్టీ నాయకుడిగాను ఆయన ఒక పట్టుకున్నాడంటే వదలడు, మనం వదిలేసినా కూడా. ఆయన ఎంపీగా ఉన్న కాలం నేను ఆయనతో కూడా కలిసి 12 సంవత్సరాలు 13 ఏళ్ళు ఢిల్లీలో ఆయన సహచర్యంలో పనిచేశాను ప్రత్యక్షంగా. ఆ టైంలో మన రాష్ట్రం నుంచి వస్తుండేవాడు, ఇష్యూ అది వచ్చినప్పుడు ఇస్తే మరలా 4 నెలలకు 5 నెలలకు మన వాళ్ళు ఫోన్ చేసి ఏమైంది అడిగితే నేను అడిగేవాడిని. కానీ మన దాంతో నిమిత్తం లేకుండా ఆయన ఖర్చు చేస్తూ ఉండేవాడు, దాన్ని ఏమైందని చెప్తూ ఉండేవాడు. అంటే ఆ రకంగా మా మనుషులను గుర్తుపెట్టుకోవడమే కాదు, అంతకన్నా ముఖ్యంగా సమస్యను గుర్తుపెట్టుకొని దాన్ని ఫాలోఅప్ చేసి దాన్ని ఏదో రకంగా కొలికి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అంటే పార్లమెంటేరియన్గా పోరాటాలకు ఒక సాధనం ఎంపీ అనేవాడు, ప్రజల పక్షాన పోరాడడానికి పార్లమెంట్ సభ్యత్వం అనేది ఒక పోరాట సాధనం అని ఆచరణలో నిరూపించడానికి ఆయన శక్తివంచన లేకుండా పనిచేశాడు. మిగతా ఎంపీలకి ఆయనకి అదే తేడా. ఎంపీలు చాలామంది ఉన్నారు, 594 మంది ఎంపీల్లో ఈయన ఒకడు. కానీ ఈయన అలాంటి వాడు కాదు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి టాప్ 10 పాలిటీషియన్స్ నెంబర్ 1 అగ్రస్థానంలోకి వస్తాడు. నెంబర్ 1 అని ఎందుకు అంటున్నాను ఆయన్ని? ఈరోజు పాలిటీషియన్స్ అందరూ కరప్ట్ అయిపోయారు. పాలిటీషియన్స్ అంటే కుట్రలు, కుతంత్రాలు, నమ్మకద్రోహాలు ఇవి అయిపోతున్నాయి, అవినీతిలో మునిగి తేలుతున్నారు. ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండి అవినీతి మచ్చ అంటకుండా నిజాయితీగా తనకు ఉండి అవకాశాలు ఉండి కూడా వాటన్నిటిని తోసిపాడేసి ఒక నిరాడంబర జీవితం, నిజాయితీ అయిన జీవితం, ఒక రాజకీయవేత్తగా ఉండటం అనేది అది అసాధారణ విషయం. ఆ రకంగా ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో నెంబర్ 1 పాలిటీషియన్, నిజమైనటువంటి పాలిటీషియన్ అని చెప్పి చెప్పుకోవాలి. అంతేకాదు, రాజకీయవేత్తల్లో మేధావిత్వం దాదాపు కొరవడుతుంది. ఒక చిన్నపాటి ఉపన్యాసం ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ఎందుకు కాకూడదు అని మాట్లాడమంటే సెక్రటరీనో వాళ్ళ పిఏనో వాళ్ళ పిఆర్ఓనో ఒకటి రాసిస్తే దాన్ని చదవటం తప్ప వాళ్ళు స్టడీ చేసి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది చాలా అరుదైనటువంటి విషయం. అది కోల్పోతున్నారు అందరి కన్సల్టెన్సీల మీద. రాజకీయాలు ఎవరు నడుపుతున్నారంటే రాజకీయవేత్తలు నడపడం లేదు, ఇప్పుడు కన్సల్టెన్సీలు నడుపుతున్నాయి. కానీ రాజకీయవేత్తలు అన్నింటిలోనూ సహజ సిద్ధమైనటువంటి మేధావిత్వం కలిగినటువంటి రాజకీయ నాయకుడు సీతారాం ఏచూరి. ఆయనతో ఎవరు సాటి రారు ఆ విషయంలో. ఏ విషయాన్నైనా సమగ్రంగా అధ్యయనం చేసి తార్కికంగా దాన్ని వాదించి ఒప్పించటంలో అందులో ఆయన అగ్రగణ్యుడు. ఆ రకంగా ఒక మేధావిత్వంతో కూడినటువంటి ఒక రాజకీయ నాయకుడు. అంతేకాదు, ఈరోజు ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు అత్యంత కొద్ది మందిలో గుర్తింపు కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ ఆయన గౌరవిస్తుంది. దేశంలో ప్రపంచంలోని పెద్ద కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న చైనా మొదలుకొని మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్ లేకపోతే పాకిస్తాన్ లాంటి దేశాల్లో, శ్రీలంక లాంటి దేశాల్లో చిన్న కమ్యూనిస్ట్ పార్టీలతో సహా అందరితోనూ ఆయన సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన్ని గౌరవిస్తారు, నిరంతరం ఎంతో అప్రోచ్లో ఉంటారు.
అలాగే ప్రపంచ స్థాయి లేదా కమ్యూనిస్ట్ ఉద్యమాలు, రాజకీయాలు, జాతీయ స్థాయిలో అనేక మందితోటి ఒక సన్నిహితమైన సంబంధాలు కలిగినటువంటి వాడు అని అనుకుంటే అంతవరకు పరిమితం కాదు. మన రాష్ట్రంతో ఆయనకున్న అనుబంధం ఇంకా గొప్పది. ఇక్కడ పుట్టాడు, కాకినాడ స్వస్థలం, చెన్నైలో పుట్టి పెరిగి చదువు జరిగిన తర్వాత హైదరాబాద్, తర్వాత ఢిల్లీకి వెళ్ళారు. కానీ స్వస్థలం ఇది, ఏదో పుట్టాను, నాకు దానికి సంబంధం ఏంటి అని అనుకోవాలి. నేను తెలుగువాడిని, పార్లమెంట్లో వీళ్ళందరూ తెలుగు ధనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. తెలుగు వాళ్ళు లేకపోయినా తెలుగు ధనాన్ని ప్రదర్శిస్తుంటారు. నాకు అంటే నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాను కాబట్టి మండల స్థాయి వరకు తెలుసు, నేను తెలుసు అనుకుంటుంటాను. కానీ ఏదైనా ఒక విషయం మన రాష్ట్రానికి సంబంధం తెలిస్తే, ముఖ్యంగా మన భాష, సంస్కృతులు, మన సాంప్రదాయాలు వస్తే ఆయన తెలిసిన దాంట్లో నాకు తెలిసింది ఒక 10% 15% ఉంటుంది అనుకుంటే అంత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ రకంగా ఆంధ్ర తెలుగు ప్రజల యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీద ఆయనకు చాలా పట్టు ఉంది. భాష, తెలుగు భాష ఇక్కడ స్కూల్లో చదవకపోయినా నేర్చుకున్నాడు. వాళ్ళ అమ్మ, మా అమ్మగారు ఆయన ప్రత్యేకంగా తెలుగు నేర్పించారు. అందుకే మనం కూడా తెలుగు చదవటం వచ్చో రాదని, మన తెలుగు వాళ్ళకి చదవటం వచ్చో లేదు, ఇప్పుడున్న వాళ్ళకి అయితే చదవటం కూడా రాదు, ఇంగ్లీష్ తప్ప. ఇప్పుడు ఏదన్నా తెలుగు పదం మంచిది అని రాయమన్నాం అనుకోండి, మంచిది అని రాయలేరు, MANCHIDI అని రాస్తారు. ఇప్పుడు రాయాలంటే ఇంగ్లీషు. కానీ ఆయన తెలుగు చదువుతాడు, మన ప్రజాశక్తి చదువుతాడు, పుస్తకాలు చదువుతాడు, మాట్లాడతాడు. దాన్ని మర్చిపోకుండా నిలబెట్టుకోవడానికి దూరంగా ఉన్నా కూడా తెలుగుని మర్చిపోకుండా మంచి పదం, ఒక్కోసారి మంచి పదాలు కూడా వాడతాడు తెలుగులో. ఆయన మనకు కూడా జ్ఞాపకం రావు ఒక్కోసారి అటువంటి పదాలు. ఆ రకమైన తెలుగు ఫ్రేజెస్ చాలా మంచి అందమైనటువంటి ఫ్రేజెస్ను కూడా వాడతాడు. తెలుగు భాషకి అందం చేకూర్చే విధంగా మాట్లాడతాడు. కాబట్టి ఈ రకమైనటువంటి మల్టీఫేరియస్, ఒక బహుముఖమైనటువంటి క్యారెక్టర్ అయింది. అటువంటి వాడిని కోల్పోవడం అనేది కమ్యూనిస్ట్ ఉద్యమానికి, మన ప్రజాతంత్ర ఉద్యమాలకు, ముఖ్యంగా భారతదేశ లౌకిక ఉద్యమానికి తీరనటువంటి నష్టం. ఆ నష్టం కాబట్టి మనం ఏం చేయలేం అని నిరాశపడినందువల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే sundaraiah గారు పోయినప్పుడు, రాజేశ్వరరావు గారు పోయినప్పుడు, తరిమెల నాగిరెడ్డి గారు పోయినప్పుడు, ఉన్నత శిఖరాలను అదే గుర్తింపుని మాస్ లీడర్స్ ఉన్నప్పుడు నెక్స్ట్ ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. కానీ ఈరోజు కమ్యూనిస్ట్ ఉద్యమం మళ్ళా తిరిగి పురోగమించడానికి ఒక మంచి అవకాశం ఈరోజు వస్తూ ఉన్నది. మహాసభలు కూడా జరగబోతున్నాయి. అందువల్ల పట్టుదలతోటి మనం నమ్మిన ఆశయాన్ని ఏదైతే సీతారాం ఏచూరి నమ్మాడో ఈ దేశ పరిస్థితులకు అనుగుణంగా దాన్ని వర్తింపజేయడానికి ఆయన గట్టిగా ప్రయత్నం చేసి తన అపారమైన మేధావిత్వాన్ని ఉపయోగించి దాన్ని ప్రయత్నం చేశాడు. ఆ కృషిని కొనసాగించి ఒక బలమైనటువంటి కార్మికోద్యమాల్ని, ప్రజా ఉద్యమాల్ని, కమ్యూనిస్టు ఉద్యమాన్ని, వామపక్ష ఉద్యమాన్ని నిర్మించడం ద్వారా ఈ సమాజాన్ని మార్చి ఒక కొత్త సమాజాన్ని నిర్మించేదానికోసం మనం శాయశక్తుల కృషి చేయడం ద్వారా comrade సీతారాం ఏచూరికి మనం నివాళి అర్పించగలం. అందువల్ల ఆయన లేని లోటుని మరింత పట్టుదలగా దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప లేడు ఇక మన నాయకులు ఎవరున్నారు అని నిరాశపడితే చరిత్ర మనల్ని క్షమించదు. అందుకని ఒక కమ్యూనిస్టులు చారిత్రక కర్తవ్యాన్ని నిర్వహించాల్సినటువంటి ఒక దశలో సీతారాం ఏచూరి యొక్క స్ఫూర్తి మనల్ని ముందు అన్నింటి నడిపిస్తుందని చెప్పి ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. జోహార్ comrade సీతారాం ఏచూరి.